ఓ బాటసారి, జీవిత యాత్రలో కాలమెంత విశాలమో తెలుసా? గుండె ఆగిపోగానే ఊపిరి ఆగిపోతుంది, నాడి నిలిచిపోగానే ఆత్మ ఎగిరిపోతుంది. గుండె ఆగిపోగానే ఊపిరి ఆగిపోతుంది, నాడి నిలిచిపోగానే ఆత్మ ఎగిరిపోతుంది. అంతా దైవ నిర్ణయం, మనిషి కాలగత దేవుని ఆదేశం. అంతా దైవ నిర్ణయం, మనిషి కాలగత దేవుని ఆదేశం. ఓ యాత్రికుడా, ఓహో యాత్రికుడా, బ్రతుకు ప్రయాణములో గమ్యమెంత దూరమో తెలుసా? ఓ బాటసారి, ఓహో బాటసారి, జీవిత యాత్రలో కాలమెంత విశాలమో తెలుసా? పుట్టగానే తొట్టెలో వేస్తారు, గిట్టగానే పెట్టెలో మూస్తారు, జాగు చేయక కాటికి మోస్తారు, ఆరడుగుల గుంటలు తోస్తారు. ఆ.
నేనేమయ్యున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమీ కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
ఆయన నమ్మిన వారిని ఆయన ఎప్పుడు సిగ్గుపరచడు, మనల్ని ఎప్పుడు తలదించుకొని కూడా. ఆయన ప్రవీణ్ గారి పోస్ట్ మార్టం రిపోర్ట్ తర్వాత మన శత్రువులు మనల్ని హేళన చేసే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు దాకా ఏదో అన్నారు, జరిగింది ఇది అని. కానీ దేవుడు ఒకవేళ తాత్కాలికంగా పరిస్థితులు ప్రతికూలంగా కనిపించేటట్టు చేసిన సువార్త ప్రకటనకు వెళ్ళి అవమానాలు పొందుతున్న సేవకులు సేవకులు అంటారు, వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేద్దాం. సువార్త ప్రకటనకు ఆటంకాలు జరుగుతున్నాయి, బైబిల్ చించివేయబడుతున్నాయి, మందిరాలు పోల్చబడుతున్నాయి, ప్రశ్నిస్తున్న వారి గొంతులు నొక్కివేయబడుతున్నాయి. ప్రభువా, నువ్వు కలుగ చేసుకున్న ఆయన మరణం నీ చిత్తమే. ఆయన మరణం ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో జరిగింది. ఆయన మరణం తర్వాత ఆయన స్వరం జీవించిన దానికంటే ఎక్కువ వినబడుతూ ఉంది. అన్యులకు కూడా ఆయన భావజాలం చేరుతూ ఉంది ఈ రోజున. కానీ దైవజనుని మీద ప్రభు నిందలు వేయడానికి జరుగుతున్న ప్రయత్నాలు నిరోధించండి నాయన. ప్రతి ఆయుధము, ప్రతి ఆలోచన నిర్వీర్యమైపోను గాక. నీ సేవకుడు కడిగిన ముత్యం వలె బయటికి వచ్చును గాక. ఏ సేవకునికి అలాంటి పరిస్థితులు ఎదురవకూడదు గాక. నీ బిడ్డలకు క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా నాయన మాట్లాడుతున్నవారు, చర్యలు తీసుకున్న ప్రభుత్వాలు, చేయబడుతున్న చట్టాలు నిర్వీర్యమైపోవును గాక.
అలాగే గాడ్స్ వే మిషన్ సేవకులు మల్లికార్జున గారిని కూడా ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాం. చివరిగా మన మధ్యలో గాడ్స్ వే మిషన్ మల్లికార్జున గారు వచ్చి మన దయచేసి అందరు చప్పట్లు కొట్టి మరి భారముగా ధైర్యంగా భారతదేశం అంతా కూడా ధైర్యంగా భయపడక సేవ చేస్తున్నటువంటి వ్యక్తి మల్లికార్జున గారు. ఆయన మాటల్లో మనము రెండు విందాం.
Praise the Lord. సమస్త మహిమ ఘనత ప్రభావంలో మన దేవాది దేవుడైన యేసయ్యకే చెల్లునుగాక. ఈ అవకాశం ఇచ్చినటువంటి గట్సున్న ఇద్దరు దైవజనులకు కూడా ప్రేమపూర్వకమైన వందనాలు. మీకు ప్రాముఖ్యమైన విషయాలు చెప్తాను. ఓన్లీ ఒక 2-3 నిమిషాలు దయచేసి వినండి.
మన దేశంలో అన్ని రంగాలుగా ప్రభుత్వాలు పాడైపోయాయి, కానీ ఒక్క న్యాయ వ్యవస్థ మీద మాత్రం కొంచెం నమ్మకం ఉంది. అదేంటంటే లాస్ట్ వీక్ సుప్రీంకోర్టులో 2 కేసులు జరిగాయి. ఒకటి తమిళనాడుకి సంబంధించిన స్టాలిన్ గారిది. స్టాలిన్ గారిది ఏంటంటే ఆయన ఏ బిల్లు శాసనసభలో పాస్ చేసుకున్నా, శాసన మండలిలో పాస్ చేసుకున్నా, ఆ తర్వాత గవర్నర్ దగ్గరికి వెళ్ళేసరికల్లా దాన్ని బ్రేక్ చేస్తున్నాడు. ఆయన ఒక ప్రార్థన టీంను ఏర్పాటు చేసుకున్నాడు, ప్రార్థనతో ఏదైనా సాధ్యమని. ఆ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు ప్రధాన న్యాయమూర్తి గారు, ఎందుకు నువ్వు గవర్నర్గా నువ్వు తమిళనాడు రాష్ట్రానికి ఎందుకు వెళ్ళావు? ప్రభుత్వానికి అండగా ఉండటానికి, వాళ్ళకి సహకరించడానికి కదా, నువ్వెందుకు అడ్డుపడుతున్నావు, నీకు రైట్ ఎక్కడిది అని సుప్రీంకోర్టు న్యాయమూర్తే ఆ 10 బిల్లులు పాస్ చేశాడు. రెండో విషయం, ముస్లిమ్స్ కి సంబంధించిన ఆ వక్ఫ్ బోర్డు ల్యాండ్స్ అన్ని కూడా పోతున్నాయని అది ఇది ఈ మధ్య ప్రచారాలు జరిగాయి. వాస్తవమే, గవర్నమెంట్ దాన్ని తినాలని చూస్తుంది. ఎవరు మాట్లాడకుండానే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏం మాట్లాడుతున్నాడంటే, ఒక మతానికి సంబంధించిన ల్యాండ్ లో ఇంకొక మతానికి సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి ఎలా పెడతారు మీరు? అదే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన భూములు ఉన్నాయి, ఆ స్థానంలో ఆ స్థలంలో మీరు వేరే మతస్థులు పెడతారా? ఎవరైనా ఉంటే నాకు నిరూపించండి, 2 వారాల్లో మీరు నాకు రిప్లై ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది, వివరణ ఇవ్వండి అని. ఈ విషయం మీకు తెలుసా? అయితే సుప్రీంకోర్టులో ప్రవీణ్ అన్న వాదించాలనుకున్న case diary number 3197, case number 63. ఆ కేసు మీద ఈయన కూడా రెస్పాండ్ అయ్యాడు, నేను కూడా వాదించాలి అని. అది మొన్న 16వ తేదీన జరిగింది. కానీ ఈ నెల 30వ తేదీకి మళ్ళీ వాయిదా పడింది. ఈ 30వ తేదీకి ఏమైనా క్రైస్తవుల తరపున మాట్లాడటానికి ప్రధాన న్యాయమూర్తి గారి మనసు మార్చలేక మీరంతా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మనసు మారుతుంది. ఈ విషయం నమ్మిన వాళ్ళు ఒకసారి ఆమేనని చెప్పండి. ఆమేన్. పాపం వీళ్ళిద్దరూ ఒక చిన్న మాట ఏమనుకోబాకండి, వీళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ రక్తం మరిగిపోతుంది. నాకు కూడా మరుగుతుంది, కానీ నేను కొంచెం నల్లగా ఉంటాను కాబట్టి నా రక్తం నా మొహంలో కనిపించట్లా, అంతగా మరిగిపోతుంది. దేనికి అంటే మిమ్మల్ని అందరినీ ఒక తాటి మీదకి తీసుకురావాలి, మనమంతా ఒక మాట మీద ఉండాలి, మనం కూడా అన్ని రంగాల్లో ఉండాలి అని వాళ్ళ తాపత్రయం. అయితే ఇప్పుడు వాళ్ళిద్దరికి నేను కొన్ని నిజాలు చూపించబోతున్నాను. ఏంటంటే మీరిద్దరు బాగా చూడండి అన్న, నేను యేసు ప్రభు దేవుడు నేను నమ్ముతాను అన్న వాళ్ళంతా ఒకసారి చేతులు ఎత్తండి. Praise God. చాలా మంది ఎత్తారు. మిమ్మల్ని అందరిని చూసే వాళ్ళిద్దరు మాట్లాడుతున్నారు.
మనకి వాక్యమే దేవుడు. నేను ఈ వాక్యాన్ని పూర్తిగా చదివానన్నలో ఒకసారి చేతులు ఎత్తండి. సగం చేతులకు పైనే కూర్చున్నాయన్న చూడండి మీరు ఒకసారి. వాక్యం చెప్తుంది, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తని ప్రకటించుడి అని చెప్తుంది. నేను సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటిస్తున్నాను అని ఎంతమంది చేతులు ఎత్తారండి? ఒకసారి ఎత్తండి. చూడండి అన్న, అది క్రైస్తవ్యం. Praveen pagadala గారు సువార్త చేస్తూ మరణించారు కాబట్టి మీరు సర్వలోకానికి వెళ్ళి అనేక జనములను శిష్యులుగా చేయండి అని ఉంది. మీలో ఏ పాస్టర్ శిష్యుడిగా తయారు చేశారో సార్ చేతులు ఎత్తండి. వేల మీద లెక్క పెట్టుకోవచ్చు. బైబుల్నే చదువుకోకపోతే ఇంతవరకు రాబోయే కాలంలో బైబుల్నే ఉంచరు. మనమంతా క్రైస్తవులను చెప్పుకోవడానికి సిగ్గుండాలి. ఇలాగే మాట్లాడతాను నేను. నేను ఒక అన్యుణ్ణి, 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, 18 సార్లు తిరుపతి గుండు చేసుకున్నాను. నేను ఒక భయంకరమైన త్రాగుబోతుని, భయంకర ఇంకొకటి నేను చెప్పలేను, లైవ్ వెళ్తుంది. అంత భయంకరమైన వ్యక్తిని, నా బిజినెస్ మొత్తం కొలాప్స్ అయిపోయింది, 3 కోట్ల రూపాయల లాస్, సూసైడ్ దాకా వెళ్ళాను. ఆ టైంలో దేవుడు నన్ను పట్టుకున్నాడు. చేస్తే దేవుని పని చేయాలి, ఇంకేమీ చేయకూడదని మన భారతదేశంలో ఉండే ప్రతి రాష్ట్రము, ప్రతి కేంద్ర పాలితము మొత్తం కూడా నాకున్న కారులోనే తిరుగుతూ సువార్త చేస్తూ ప్రకటించాను. ఇప్పటి వరకు ఒక అండమాను, లక్షద్వీప్ తప్ప. ప్రకాశం జిల్లాలో ఉండే ప్రతి విలేజ్ అండ్ ఇప్పుడు నెల్లూరు జిల్లాలో 9 మండలాలు అయిపోయాయి. ఇప్పటి వరకు 2350 గ్రామాల్లో నేను సువార్త ప్రకటించాను. నా నోటితోటి యేసుక్రీస్తు అంటే అసహించుకున్న వ్యక్తిని 1,35,000 మందికి నా నోటితోటి యేసు ప్రభు దేవుడు అని చెప్పాను. మరి మీరంతా పుట్టుకతో క్రైస్తవులు కదా, మీరు తాగుబోతులు కాదు, తిరుగుబోతులు కాదు, ఇంకో పెద్దది కూడా కాదు. మరి మీరు ఎందుకు సువార్తను ప్రకటించలేకపోతున్నారు? మీలాంటి క్రైస్తవులు ఉండటం వల్లనే నిజమైన దేవుడికి అవమానం. దయచేసి మీరంతా ఇప్పటికైనా మారండి. పగలున్నంత వరకే మనం ఆయన పని చేయాలి. చీకటి రాబోతుంది. ఆల్రెడీ మన ముందు ఒక చీకటి లేకటి కలిగింది ఒక రోజున. అలాంటి చీకటి దినాలు ఇంకా ఎన్నో రాబోతున్నాయి. మనం కనీసం బైబుల్ని చదవకపోతే ఎలా వేరే వాళ్ళకి సువార్తను చెప్తారు? ఎలా సహోదరులు ఐక్యత కలిగి ఉంటారు? దయచేసి మీరంతా మారండి. అనేక